Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయే ఒక అద్భుతమైన చేప తలకాయలతో పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఈ చేప తలకాయల్ని తోకల్ని చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పాటి ఒక పెద్ద దాకా ఒకటి తీసుకుని ఈ ముక్కలన్నింటిని, కడుక్కున్న ముక్కలన్నింటినీ చక్కగా అందులో వేసుకోండి. వెడల్పాటి దాకా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కూర చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే చక్కగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను అందులో యాడ్ చేసుకోండి. ఈ సుమారుగా ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి 10 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకున్నవి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకోండి. ఈ కారం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. చేపల కూరలోకి ఆయిల్ కారం ఎక్కువ కావాలండి, అందుకనే ఆయిల్ ఎక్కువ పోసుకోండి. ఆయిల్ ఎక్కువ పోసుకోవడం వల్ల చేపల కూరకి మంచి రుచి వస్తుందన్నమాట. ఈ ఆయిల్ అంతా చక్కగా పోసుకున్న తర్వాత ఏంటంటే ఈ ఆయిల్ పోస్తున్నప్పుడే మనకి ఈ కారం ఇంట్లో ఆడించడం వల్ల మంచి స్మెల్ వస్తుందన్నమాట, మాకు మంచి అరోమా అన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా చేత్తోనే కలుపుకోండి. చేత్తో కలిపితేనే మనకి ఏమవుతుందంటే ఆ ముక్కకి ఆ కారం, ఉప్పు, ఆయిల్ చక్కగా పడతాయి అన్నమాట. ఎంత చక్కగా మీరు మసాజ్ చేస్తే ముక్కకి మనం వేసిన పాళ్ళన్నీ చక్కగా పడతాయి అన్నమాట ఆ ముక్కకి. ఇది చేత్తో కలపటం అన్నది ఒక టెక్నిక్ అన్నమాట. ఇవాళ స్టైల్గా అంతా గరిటెలతో తిప్పుతున్నారు, అది కరెక్ట్ కాదు. ఇలా తిప్పడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అలాగే మనకు కావాల్సినంత చింతపండు కూడా నానబెట్టుకుని గుజ్జుని అందులో యాడ్ చేసుకోండి. చేపల కూరకి పులుపు కూడా చాలా టేస్ట్ ఇస్తుంది అన్నమాట. మనకి ఎంత పులుపు కావాలో ఆ కన్సిస్టెన్సీ వరకు చింతపండు గుజ్జును యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మనకు పులుసు ఎంత కావాలో అది కూడా చూసుకుని చక్కగా వాటర్ను కూడా యాడ్ చేసుకుని చక్కగా దాన్ని కూడా కలుపుకోండి. కలుపుకుని మనకి ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. అది కూడా వేసుకుని ఇప్పుడు చక్కగా ఈ మిశ్రమాన్ని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి స్టవ్ మీద కుక్ చేసుకోవాలన్నమాట.
అది ఎంతసేపు ఒక పొంగు వచ్చే వరకు, అంటే తుకతుక ఉడుకుతుందంటారు కదా, ఆ స్టేజ్లో మనం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల కూడా మనకి చేపల కూరకి మంచి రుచి వస్తుందన్నమాట. ఎందుకంటే ఏదైనా నీచు వాసన ఉన్నా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఒక్కసారి దాన్ని చక్కగా కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాలి. అట్లా 2-3 సార్లు మనం గరిటె పెట్టకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది చేపల కూర. అది కూడా పెద్ద మంట మీద చక్కగా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు బాగా ఉడికింది కదా, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఉల్లిబందు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఈ చేపల కూరకి ఉల్లిబందు ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. వేసుకుని దీన్ని కూడా చక్కగా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ పులుసులోకి పడతాయి అన్నమాట. చూసారా, చేపల కూర చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పక్కకి తేలిపోయింది కదా, అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక్కసారి ఉప్పు చూసుకుని ఉప్పు ఏమన్నా కావాలంటే అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోండి. అంటే గరం మసాలా అంటే స్పెషల్గా ఫిష్ కోసం చేసిన గరం మసాలా అనమాట. ఈ గరం మసాలా యాడ్ చేసుకుని 2-3 సెకండ్లు చక్కగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. చేసేసి ఉంచి దీన్ని ఒక నైట్ ఉంచి మార్నింగ్ తినటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వేడివేడిగా కూడా బాగుంటుంది. ఇది రైస్లోకి ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.